మాకు అత్యంత ప్రియమైన సహోదర సహోదరులు మనందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు. మరి ఈ సాయంకాల సమయంలో మరి ఈ రీతిగా మీ మధ్యలో ఉండడానికి ప్రభు వారు మాకు సాయం చేశారు. ముఖ్యంగా ఈ పాలేరు ప్రాంతంలో గడిచిన ఐదు రోజుల్లో ఈ ముంపు, వరద ఇదంతా తీవ్రంగా మరి అతలాకుతలం చేసి చాలా బాధించినట్లుగా అనేక టీవీ ఛానల్లో, తర్వాత ఇంటర్నెట్లో ప్రపంచమంతా కూడా మరి మీ గురించి చెప్పుకుంటున్నారు. గత వారం రోజుల నుండి నేను జ్వరంతో బాధపడుతున్నాను. అయినా కానీ మీ దగ్గర రావాలని మా హృదయం కొట్టుకుంది. మిమ్మల్ని చూడాలని, పలకరించాలని. మేము ధనవంతులం కాదు, కోటేశ్వరులం కాదు, మీలాంటి మనుషులమే, మీలాంటి వారమే, సామాన్యులమే, సాధారణమైనటువంటి వారమే. అయితే మీరు సంతోషిస్తే మేము సంతోషించినట్లే, మీరు భోజనం చేస్తే మేము భోజనం చేసినట్లే, మీరు ఆరోగ్యవంతంగా ఉంటే మేము కూడా ఆరోగ్యంగా ఉన్నట్లే, మీరు ఎంత హ్యాపీగా ఉంటారో మేము కూడా అంత హ్యాపీగా ఉన్నట్లే. ఎందుకంటే ఈ రోజుల్లో మనిషి చాలా స్వార్థపరుడు. ఇలా ప్రక్కన మనిషి క్రూరంగా హింసించబడుతూ బాధించబడుతున్నా అలా చూసుకుంటూ వెళ్ళిపోతాడు. కానీ అయ్యో పాపం అని వచ్చేసి అతని బాధను తీర్చేటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో కానరావట్లేదు. అవి కనుమరుగైపోయినాయి, ప్రేమలన్నీ దూరం అయిపోయినాయి. అయితే శాశ్వతంగా నిలిచే ప్రేమ ఒకటి ఉంది. ఆ ప్రేమ ఏంటంటే యేసుక్రీస్తు యొక్క ప్రేమ. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకానికి మనందరి కోసం వచ్చి మన స్థానములో మన కొరకు ఆయన కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన ప్రాణాన్ని పెట్టడానికి, ఆ శిలువలో చనిపోవడానికి ఆయన చేసిన తప్పు, ఆయన చేసిన పాపం అంటూ ఏమీ లేదు. మనందరి కొరకు ఆయన ఆ కలువరి శిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన మన కొరకు త్యాగమైపోయినాడు. మూడో రోజున ఆయన తిరిగి లేచినాడు. ఏ రోజునా సరే ఒకరోజు మనం కన్నుమూయక తప్పదు. ఇలాంటి వరద ప్రాంతాల్లో మేము ఉదయం మధ్యాహ్నం వచ్చేటప్పుడు ఆ నాయకన్గూడెం నుండి వచ్చినాం. అక్కడ ఇద్దరు బిడ్డలు చనిపోయారని కూడా విన్నాం. ఆ ఆ పెట్రోల్ బంక్ అంతా కూడా పాడైపోయింది. ఆ పక్కన ఇల్లు అంతా కూడా మొత్తం శిథిలమైపోయింది, పాడైపోయింది. ఏ విధంగా మనిషి జీవితం ఉంటుందో తెలియదు. ఇవాళ ఇంట్లో ఉన్నాం, రేపు మంట్లో ఉండొచ్చు మనం. కొద్దిపాటి జీవితం అన్నది. అయితే ఈ కొద్దిపాటి జీవితంలో మనం ఎలా ఉండాలని ఆ తండ్రి, ఆ భగవంతుడు కోరాడంటే ఒకరినొకరు ప్రేమతో, ఐక్యతతో, సమాధానంతో ఉండమని ఆ తండ్రి కోరాడు. అంతేకాదు, ఎవరికైనా ఇబ్బందులుంటే, ఎవరికైనా కష్టాలుంటే వారి కష్టాల్లో కూడా మీరు ఆదరణ ఇవ్వమని, ఆదుకొమ్మని, పాలిభాగస్తులు కమ్మని ఆ భగవంతుడు, ఆ తండ్రి ప్రభు అని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఇలా ఉన్నాం, రేపు ఎలా ఉంటుందో తెలియదు. మేము మాట్లాడుతున్నాం, రేపు ఎలా ఉంటుందో తెలియదు. మీరు ఉన్నారు ఇక్కడ, రేపు ఎలా ఉంటుందో తెలియదు. అందుకే ఒక మాట ఉంది, జాతస్య.